ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది ఎదుటి వ్యక్తుల్ని చూసి కుళ్ళిపోతుంటారు, అంటే జెలసీ ఫీల్ అవ్వటం అని అంటారు. వాళ్ళు చాలా బాగా సక్సెస్ అయిపోతున్నారు అని చెప్పేసి ఓర్వలేని తనంతో ఉంటూ ఉంటారు. ఆ ఎదుటి వాళ్ళ పిల్లలు విద్యలో రాణించినా, మంచి ఉద్యోగం పొందినా, చక్కని ఇల్లు కట్టుకున్నా, విదేశం వెళ్ళినా అవి కొద్దిమంది కళ్ళు అవి చూడలేకపోతుంటారు, తట్టుకోలేరు, మొహం మీద చెప్పలేరు, మొహం మీద బయటపడలేరు, బాగా నటిస్తుంటారు. చాలా చక్కగా సక్సెస్ అయ్యారు మీ పిల్లలు, కంగ్రాచులేషన్స్ ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ మనసులో అన్నం ఉడకడం కొత్త కొత్తలు ఆడిపోతున్నట్టు కొత్త కొత్తలు ఆడిపోతుంటుంది వాళ్ళకి కొద్దిమందికి. మరి అలాంటి దృష్టి దోషము, కన్ను దృష్టి తొలగిపోవాలి అని అంటే చాలా సింపుల్ పరిహారమే తెలియజేస్తాను నాన్న. పెద్ద పెద్ద కష్టతరమైనది అయితే ఎప్పుడు కూడా నేనేమి చెప్పను, చాలా సింపుల్ పరిహారమే తెలియజేస్తాను. ఒక ఆదివారం రోజు చేయండి, ఒక ఆదివారము లేదా మీరు ఎప్పుడైనా సరే దీన్ని చేయవలసినటువంటిది. ఇప్పుడు 27 తెల్ల మిరియాలు తీసుకోండి. తెల్ల మిరియాలు 27 తీసుకొని అది ఆ తెల్ల మిరియాల మూట ప్రమిదలో పెట్టండి. పెట్టి నువ్వుల నూనె అందులో పోయండి. నువ్వుల నూనె అందులో పోసుంచి మీరు ప్రమిదలో ఒక తెల్లని వస్త్రం తీసుకొని తెల్లని వస్త్రంలో 27 తెల్ల మిరియాలు తీసుకొని అందులో వేసి తెల్లని వస్త్రం వేసి మూట కట్టండి. ఇలా చుట్టి మూట కట్టామంటే రెండు పేలికలు ఇట్లా వస్తాయి ఒత్తుల్లాగా. అది ఒత్తులుగా భావించి ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనెనే వేసి వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి అంటే కాలభైరవ స్వామి గుడిలో వెలిగించాలి. ఆదివారం సాయంత్రం పూట కాలభైరవ స్వామి గుడిలోనే వెలిగించాలి. తిథి దీంతో సంబంధం ఏం లేదు, ఆదివారం సాయంత్రం వెలిగించటం ప్రధానం. అది వెలిగించి 2 మినప గారెలు నైవేద్యం పెట్టండి కాలభైరవ స్వామికి. మీరు ముందుగానే వెతికి పెట్టుకోండి కాలభైరవ స్వామి గుడి మీ సమీపంలో ఎక్కడ ఉన్నది అనేది చూసి పెట్టుకుని ఆదివారం సాయంత్రం ఈ చిన్న రెమెడీ అనేది చేయండి. చేసి 2 మినప గారెలు నైవేద్యం పెట్టండి. ఆ మినప గారెల్ని అంటే అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీకు వీలైతే అక్కడ కూర్చొని కాలభైరవ అష్టకం అని ఉంటుంది, అది చదవండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఆ 2 మినపగారెలని బయట వీధి కుక్కలకు తినడానికి వేయండి. వీధి కుక్కలకు వేయండి తినడానికి. అలా వేశారు అనంటే యథార్థంగా ఎదుటివాడి నుంచి వచ్చేటువంటి దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. కన్ను దృష్టి, ఏడుపు ఇవన్నీ తొలగిపోతాయి నాన్న. 2 మిరపగారెలేమో నైవేద్యం పెట్టి బయటకు వచ్చాక వీధి కుక్కలకి వేసేయండి. కాలభైరవాష్టకం చదవగలిగితే అక్కడ కూర్చొని చదవండి. 27 తెల్ల మిరియాలు తెల్లని వస్త్రంలో మూట కట్టి ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి వెలిగించండి. వెలిగించి కాలభైరవాష్టకం చదవండి. ఆ 2 మిరపగారెలు నైవేద్యం పెట్టి ఇక మీరు వచ్చే ముందు ఈ బయటకు వచ్చిన తర్వాత ఆ 2 మిరపగారెని వీధి కుక్కలకి వేయండి. మళ్ళీ కాలభైరవ స్వామి అంటే అదే కదా, డైరెక్ట్గా నైవేద్యం అంటే ఆ కుక్కలు తింటే చాలు మిరపగారెలు, అది వేయండి. అలా గనక చేశారు అని అంటే కన్ను దృష్టి, ఏడుపు ఇవన్నీ తొలగిపోతాయి. మీ ఇష్టం, మీ కన్వీనియంట్, ఎన్ని ఆదివారాలైనా చేయవచ్చు. ఇన్నే కంపల్సరీ చేయాలి అని అయితే లేదు. ముందు ఒక ఆదివారం చేసి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది. అది సంతోషకరమైన వాతావరణం గృహంలో చోటు చేసుకుంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి ఈ గృహంలో. ఈ విధంగా మీరు చేశారు అంటే కన్ను దృష్టి తొలగిపోతుంది, అతి త్వరగా తొలగిపోతుంది నాన్న. అందుకని ఇలాంటివి చిన్న చిన్నవే ఎక్కువగా తెలియచేస్తుంటా. ఇంకా కన్ను దృష్టి, ఏడుపు ఇవ్వాలంటే ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా. శక్తి కంకణము అని చెప్పేసి అది కూడా చేతికి ధరిస్తే చాలా చాలా మంచిది. శక్తి కంకణము అని చెప్పేసి నేను అందజేస్తూ ఉంటాను. డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చారంటే నేనే బొట్టు పెట్టి కడతాను శక్తి కంకణము అనేది. అలాగే సర్వసిద్ధిమాల అని చెప్పేసి ఉంటుంది. సర్వసిద్ధిమాల అనేది కూడా అంతే, నెగటివ్ని పోగొట్టేటువంటి అద్భుతమైన దైవిక వస్తువు అది. అలాగే నెగటివ్ తొలగిపోవటము అని అంటే కొద్దిమంది బ్యాడ్ హ్యాబిట్స్ అనేది ఉంటాయి, వాళ్ళు మానాలి అనుకుంటారు కానీ మానలేకపోతుంటారు. అది కావచ్చు, అది వాళ్ళ మనసుకే తెలుస్తుంటుంది, నేను మనస్ఫూర్తిగా మానాలని ప్రయత్నం చేస్తున్నా కానీ మానలేకపోతున్నానమ్మా అని చెప్పేసి కూడా చాలామంది అడిగి ఆ సర్వసిద్ధిమాల బొట్టు పెట్టించుకొని అది వేయించుకొని వెళ్ళేవాళ్ళు. వాళ్ళంతటా వాళ్ళు మాకగా మేమే మానామమ్మా అని చెప్పేసి కూడా మళ్ళీ తెలియజేశారు. అలాగే సర్వసిద్ధిమాల వేసుకోవటం వలన కూడా దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. కన్ను దృష్టి, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. కానీ సర్వసిద్ధిమాల ఒకటి, శక్తి కంకణం ఒకటి ఆఫీస్కి వచ్చి బొట్టు పెట్టించుకొని వేయించుకోండి. రాలేనటువంటి వాళ్ళకి పోస్టల్ సౌకర్యం ద్వారా పంపించటం అనేది జరుగుతుంది నాన్న. అద్భుతాలు అనేటువంటివి చాలా మంది కూడా చూసామని చెప్పారు. వాళ్ళకి వాళ్ళే చెప్పారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డామమ్మా అది కట్టించుకున్న తర్వాత అన్నారు. సంబంధం కుదిరింది అని చెప్పేసి తెలియజేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఏంటంటే ఫస్ట్ నెగటివ్ అనేది పోతేనే పాజిటివ్ ఎనర్జీని గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. కానీ నెగటివ్ తొలగిపోవటానికే ఎక్కువగా నేను ఈ కార్యక్రమంలో తెలియజేస్తుంటాను నాన్న. అవి మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేవి త్వరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.